ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే చూడండి, ఈ ఫోటోలో ఎవరు కనిపిస్తున్నారు జాగ్రత్తగా గమనించండి. అమ్మ పార్వతీదేవి కనిపిస్తోంది. పార్వతీదేవి అరుణాచలేశ్వరుని దర్శించడానికి వెళ్ళింది. ఎలా వెళ్ళిందంటే పరమశివుని ఆజ్ఞ మేరకి కాంచీపురం నుండి అరుణాచలం వచ్చింది. గౌతమ మహర్షి ద్వారాగా అరుణాచల మహాత్మ్యాన్ని తెలుసుకుంది. తెలుసుకుని స్వయంగా అమ్మ గిరి ప్రదక్షిణ చేసింది. చేసి అరుణాచలేశ్వరంలో ఐక్యమైపోయింది. అక్కడ అర్ధనారీ తత్వాన్ని పొందిందనమాట. చూడండి, అర్ధనారీశ్వరంగా కనిపిస్తుంది మనకి ఫోటోలో. కాబట్టి అరుణాచలం ఎంతో మహామహిమాన్వితమైన క్షేత్రం. అమ్మ పార్వతీదేవి నడియాడి గిరి ప్రదక్షిణ చేసినటువంటి ప్రాంతం కాబట్టి మహాపవిత్రమైంది. ఒక్కసారి మనం దర్శించామంటే, గిరి ప్రదక్షిణ చేసామంటే ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి అందరూ అరుణాచల మహత్యాన్ని తెలుసుకోండి.